కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలు కావస్తున్న జీవీఎంసీకి రావాల్సిన వందల కోట్ల రూపాయలు ఎగ్గొడుతున్నారని పీతల గురుమూర్తి యాదవ్ ఆరోపణ. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
భూమి ఇస్తే బీఆర్టీఎస్ రోడ్డు కోసం మొన్న వేసినటువంటి టీడీఆర్లు 2 ఎకరాల 76 సెంట్లు. అంటే ప్రపోర్షనేట్గా యాజమాన్యకులు కలిగినటువంటి సింహాచలం దేవస్థానం భూమికి మనం భూమి ఇచ్చేసాం. ఇవాళ భూమి విలువ 400 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయలు ఉంటుంది సింహాచలం దేవస్థానంకి ఇచ్చింది. ఈ టీడీఆర్ 200 కోట్ల రూపాయలు. ఇంకా టీడీఆర్లు సర్టిఫికెట్లు మంజూరు చేయమని ఇంకొక 180 మంది ఇవాళ అవి ఇచ్చేయండి అని చెప్పి అధికారుల మీద ఒత్తిడి పెడతా ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని వీళ్ళు తప్పుత్రోవ పట్టిస్తున్నారు. జీవీఎంసీ ఉన్నతాధికారులు ఎస్టేట్ వింగ్లో ఉన్నటువంటి 7 ఎకరాల భూమి మనం ఏదైతే బదలాయించామో సింహాచలం దేవస్థానానికి జీవీఎంసీ మురసల్లావు దగ్గర, ఆ డాక్యుమెంట్లు ఎందుకు దాచిపెట్టారని అడుగుతున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు. నాలా పన్ను ఒక్క విశాఖ జిల్లాలోనే 1000 కోట్ల రూపాయలు పైగా నాలా బకాయిలు ఉన్నాయి. నాలా బకాయిలు ఉండడానికి గల కారణం రెవెన్యూ అధికారులతో పాటు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, జీవీఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఒక వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమి కింద కన్వర్ట్ చేయాలంటే, గజాల్లోకి మార్చాలంటే సెంట్లు ఎకరాల్లో ఉన్నది. ఖచ్చితంగా నాలా చెల్లించిన తర్వాతే, వన్ టైం కన్వర్షన్ చేసిన తర్వాతే అప్పుడు జీవీఎంసీ రెవెన్యూ అధికారులు ఖాళీ స్థలం పన్ను వేయాలి. అప్పుడే ప్లాన్ అప్రూవల్ పెట్టుకోవడానికి వాళ్ళు అర్హులు అవుతారు. అలాంటిది ఏమీ జరగకుండా నాలా బకాయిలు వందల కోట్ల రూపాయల్లో ఉంటే పెద్ద పెద్ద భవన నిర్మాణాల కోసం, నిర్మాణదారుల కోసం జీవీఎంసీ రెవెన్యూ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు లంచాలు తీసుకొని పెద్ద మొత్తంలో నాలా చెల్లించకుండానే వీళ్ళు భవన నిర్మాణాలు చేపట్టేసి ఇవాళ 1000 కోట్ల రూపాయలు పైగా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టారంటే జీవీఎంసీ అధికారులు ఏ స్థాయిలో బరితెగించున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఒక్క ఉదాహరణ చెప్పాలి. ఏదైతే కోర్మన్పాలెంలో ఎంవీవీ సత్యనారాయణ, విశాఖ మాజీ MP, YCP MP, survey number 58, 59లో 7 ఎకరాల భూమికే నాలా వేశారు. కానీ ఎంవీవీ సత్యనారాయణ కట్టిన వెంచరు 9 ఎకరాల 56 సెంట్లలో అక్కడ పెద్ద బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. అంటే మిగతా 2 ఎకరాల 56 సెంట్లకి నాలా పన్ను విధించలేదా? లేదు ప్రభుత్వ భూమిని ఎంవీవీ కబ్జా చేశాడా? ఇవన్నీ చూడకుండానే జీవీఎంసీ అధికారులు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా ఇచ్చేశారు, పెద్ద ఎత్తున ముడుపులు తీసుకొని. అంటే జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఏ స్థాయిలో అవినీతి తిమింగలాలుగా తయారయ్యారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. మనందరికీ తెలుసు, ఎక్కడైనా బిల్డింగ్ కనుక కట్టినట్టయితే, అపార్ట్మెంట్ కట్టినట్టయితే 10% యొక్క భూమిని మనం జీవీఎంసీకి అఫీషియల్గా మార్టిగేజ్ చేయాలి. అలాగే మార్టిగేజ్ చేసిన 10% ఇవాళ ఒక విశాఖ నగరపాలక సంస్థ పరిధిలో చూస్తే కొన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఉంది. 10,000 నుంచి 15,000 పైగా బిల్డింగ్లకి ఇవాళ మార్టిగేజ్లు ఉన్నాయి. ఇన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఏదైతే జీవీఎంసీకి తాకట్లో ఉన్నాయో అవి ఎందుకు జీవీఎంసీ అధికారులు స్వాధీనపరచుకోవట్లేదు? అవి స్వాధీనపరుచుకున్నట్టయితే మనం జీవీఎంసీకి భారీగా కొన్ని వందల కోట్ల రూపాయల ఆదాయం సమకూర్చుకోవచ్చు కదా. స్టార్టప్ IT కంపెనీలు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ నగరంలో స్టార్టప్ కంపెనీలు తీసుకురావాలని చెప్పి తపన పడతా ఉన్నారు, వాటిని వినియోగించవచ్చు కదా. తాకట్టు ఏమిచ్చి జీవీఎంసీకి ఉన్నాయి, అనుభవించేది ఏమిచ్చి అనుభవంలో ఉన్న వాళ్ళ నుంచి ఆక్రమదారులు, బిల్డర్లు, జీవీఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు ఇన్ని లక్షల ఎస్ఎఫ్టీ ఏదైతే జీవీఎంసీకి తాకట్లో ఉన్నాయో ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు లేకుండా అవి ఎందుకు స్వాధీనపరచుకోవట్లేదు చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, నాలా పన్ను చెల్లించకుండా, భవన నిర్మాణాలు సక్రమంగా ప్లాన్ ప్రకారం నిర్మించకుండా ఉన్న వాటికి టౌన్ ప్లానింగ్ అధికారులు లక్షల రూపాయలు ముడుపులు తీసుకొని ఏదైతే ఎంవీవీకి ఇచ్చేశారో అలాగే అదే మాదిరిగా వీళ్ళు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు ఇచ్చేశారు. అంటే అవినీతి ఏ స్థాయికి పెరిగిపోయిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, జీవీఎంసీ పాలక మండలి ఏర్పడిన వెను వెంటనే షాప్ రూమ్లు ఏవైతే ఉన్నాయో 948 జీవీఎంసీ షాప్ రూమ్లు ఏవైతే ఉన్నాయో, కళ్యాణ మండపాలు ఏవైతే ఉన్నాయో, ఆసీలు మార్కెట్ ఆసీలు ఏవైతే ఉన్నాయో వాటి ఆ బకాయిలు 86 కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయని చెప్పి మేము కౌన్సిల్లోకి వచ్చినటువంటి 2021లో కౌన్సిల్లో చర్చ జరిగింది. దాని మీద ఒక కమిటీ వేశారు. టీడీపీ ఫ్లోర్ లీడర్ పీలా శ్రీను గారు, వైసీపీ ఫ్లోర్ లీడరు, అలాగే అందరూ కూడా కమిటీ వేసి కమిటీ ఒక నివేదిక ఇచ్చింది. బకాయిలన్నీ వసూలు చేయాలని చెప్పి అప్పటి కమిషనర్ సుజనా గారు ఉండేటప్పుడు ఆ యొక్క కమిటీ యొక్క రిపోర్ట్ ఇదంతా అన్ని.